మల్కాజ్గిరి నుంచి etela rajender గెలుస్తారా లేదా అనేటువంటిది ఇప్పుడు మిలియన్ డాలర్ల ప్రశ్న. మీ సమాధానం?
యాక్చువల్గా గెలుపు ఓటమి అనేది క్యాండిడేట్ల చేతుల్లో మాత్రమే ఉండదు. గెలిపించాలన్నా ఓడగొట్టాలని మల్కాజ్గిరి నియోజకవర్గ ప్రజల చేతిలో ఉంటుంది. వాళ్ళు అనేక రకాల పారామీటర్స్ చూస్తారు. వాళ్ళు ఏ అభ్యర్థికి ఓటు వేయాలి, ఏ అభ్యర్థికి ఓటు వేయకూడదు, ఎందుకు వేయాలి, ఎందుకు వేయకూడదు, ఇవన్నీ తర్కించుకొని వాళ్ళు ఓటేస్తారు. ఇప్పుడున్న పరిస్థితుల్లో మల్కాజ్గిరిలో కాంగ్రెస్ పార్టీ, బీఆర్ఎస్ పార్టీ ఉన్నప్పటికీ కూడా ఇవాళ నా చరిత్ర 24 ఏళ్ళుగా వాళ్ళ కళ్ళ ముందు ఉంది కాబట్టి తెలంగాణ రాష్ట్ర ఏర్పాటులో నా పాత్ర, మొట్టమొదటి ఆర్థిక మంత్రిగా నా పాత్ర, కరోనా కష్టకాలంలో నేను చేసిన సేవ, ఇవన్నీ బేరీ చేసుకొని తర్వాత నా పొలిటికల్ క్యారియర్, నా చరిత్ర అంతా వాళ్ళు బేరీ చేసుకొని ఈ దఫా ఎట్టి పరిస్థితుల్లో కూడా etela rajender గారిని గెలిపించుకోవాలి. మాకు అందుబాటులో ఉండే వ్యక్తి, మా కాలుకు మెలుగుతే పన్నుతో పీకే సర్వీస్ చేయగలిగేటువంటి పద్ధతి ఉన్నవాడు కాబట్టి గెలిపించుకోవాలి. రెండోది, దేశవ్యాప్తంగా మోడీ గారి హవా, ఇవాళ ఫిరేక్ బార్ మోడీ సర్కార్ అనే నినాదం ఏదైతుందో అది తెలంగాణలో కూడా తూచా తప్పకుండా బ్రహ్మాండంగా ఉంది. ఒక్క మాట చెప్పాలంటే మొత్తం 17 సీట్లలో కూడా ఇవాళ మీరు ఎక్కడైనా పోండి, 17 సీట్లలో ఎక్కడ క్యాండిడేట్ మీద ఇంత వ్యతిరేకత ఉంటుంది కావచ్చు, కానీ మోడీ గారి పేరు చెప్పగానే, భారతీయ జనతా పార్టీ పేరు చెప్పగానే డెఫినెట్గా మేము ఈసారి భారతీయ జనతా పార్టీకి ఎత్తాం, మోడీ గారికి ఎత్తామనే భావన ఉంది. అదే పెద్ద ఆయుధంగా ఈ ఎన్నికల ముందుకు పోతున్నాం మేము.